మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
హైదరాబాద్లో మరో ఇన్సిడెంట్ అయితే జరిగింది. యాక్చువల్లీ ఇది మిస్టీరియస్ డెత్గానే పోలీసులు అయితే ప్రస్తుతం భావిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే యాక్చువల్లీ ఈమె గుండెపోటుతో చనిపోయింది అని భర్త యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అట్లాగే వెంటనే ఆమె బాడీని కూడా స్వస్థలానికి తరలించే ఏర్పాట్లు కూడా చేయడం, ఇక్కడే అనుమానాలకు తావిచ్చింది. మరి ఏమైంది ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఏం చెప్పకుండానే హుటాహుటిన చాలా తొందరగా భార్య చనిపోయిన తర్వాత వెంటనే వాళ్ళ స్వస్థలానికి తీసుకెళ్లడానికి ఏర్పాట్లు చేయడం. కానీ అనుమానం ఎక్కడొచ్చిందో ఏంటో తెలియదు, కానీ పోలీసులు ఎంట్రీ ఇచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది కనుక్కునే ప్రయత్నం చేశారు. Because ఆమె బాడీ మీద కొన్ని అంటే కొట్టినట్టుగా కొన్ని గాయాలు కూడా ఉండడంతో అనుమానాలకు తావిచ్చినట్టయింది. స్పష్టంగా ఆమె చెంపల మీద కావచ్చు, లేదంటే ఆమె భుజాల మీద అండ్ ఆమె చేతుల మీద కొన్ని గాయాలున్నాయి. గుండెపోటు వస్తే ఇట్లా గాయాలు ఎందుకుంటాయి అన్న అతిపెద్ద క్వశ్చన్ని రైజ్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఎక్కడ జరిగింది అంటే ఈమె ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. మలక్పేట జమునా టవర్స్లో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నటువంటి సిట్యుయేషన్. కానీ ఏం జరిగిందో ఏంటో తెలీదు, భర్త మాత్రం భార్య గుండెపోటుతో చనిపోయింది అని వాళ్ళ తోటి ఫ్రెండ్స్ అనుకోండి, లేదంటే ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. కానీ తీరా వచ్చి చూసేసరికి బాడీ మీద పూర్తిగా గాయాలు ఉన్న సిట్యుయేషన్ అయితే కనిపించింది. అనుమానం రావడం, ఆ బాడీ చూసినటువంటి వాళ్ళు చాలా అనుమానాలైతే వ్యక్తం చేశారు. నిజంగానే బాడీ మీద చాలా అంటే చాలా గాయాలున్నాయి. గుండెపోటు వస్తే అసలు ఎట్లాంటి గాయాలు అనేవి ఉండవు. కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో మాత్రం భర్త చెప్పిన విధంగా గుండెపోటుతో చనిపోయినట్టు ఎక్కడ కూడా కనిపించట్లేదు. భర్త పేరు వచ్చేసి వినయ్ కుమార్ అండ్ ఈమె పేరు వచ్చేసి శిరీష. సో వీళ్ళిద్దరు కూడా కొంతకాలంగా మలక్పేటలో కలిసి ఉంటున్నారు. కానీ వాళ్ళది వచ్చేసి శ్రీశైలం దోమలపెంటకు సంబంధించిన వాసులు. వాళ్ళిద్దరు కూడా గత కొంతకాలంగా మలక్పేటలోనే ఉంటున్న సిట్యుయేషన్. కానీ ఏం జరిగిందో ఏంటో తెలియదు, గుండెపోటు వచ్చి భార్య చనిపోయింది అని అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే దగ్గరలో ఉన్న రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వెళ్ళి చూస్తే మాత్రం శిరీష బాడీ మీద పూర్తిగా గాయాలున్నాయి. సో దీంతో అనుమానం వచ్చి పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ పోలీసులు ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఇప్పుడు ఇది జమునా టవర్స్ అని చెప్తున్నారు. జమునా టవర్స్ దాంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలో కూడా పూర్తిగా సీసీ కెమెరా రికవరీ చేశారు పోలీసులు. అందులో చూస్తే కూడా పూర్తిగా ఆమెకు గాయాలైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ వీళ్ళిద్దరి మధ్య మరి ఏం జరిగింది, ఎందుకింత అనుమానాలు రేకెత్తించే విధంగా ఏమైనా హత్య జరిగిందా, ఎవరైనా చంపేసి ఆ తర్వాత గుండెపోటు వచ్చింది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడా? భర్త మీద అయితే అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీళ్ళ సొంతూరు వచ్చేసి శ్రీశైలం సమీపంలోని దోమలపెంట. సో వెంటనే ఈమె చనిపోయిందని చెప్పిన తర్వాత అంబులెన్స్ని పిలిపించి వాళ్ళ స్వస్థలానికి తరలించే ఏర్పాట్లు చేశారు. బట్ సీసీ కెమెరా ద్వారా మృతదేహాన్ని చూసినప్పుడు మాత్రం పూర్తిగా ఆమెకు గాయాలున్నాయి కాబట్టి ఏదో జరిగింది, ఇది హత్య కిందనే పోలీసులు పరిగణిస్తూ పూర్తిగా కేసుని నమోదు చేయడం జరిగింది. భర్తని అదుపులోకి తీసుకున్నారు, విచారణ కూడా చేస్తున్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఏమైనా ఉన్నాయా, మరి ఏం జరిగింది ఏంటి అనేది కూడా కనుక్కునే ప్రయత్నం పోలీసులు అయితే చేస్తూ ఉన్నారు. కొట్టి చంపి ఇది కేవలం గుండెపోటు ద్వారా చనిపోయింది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా అని పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా పోలీసులకు అదే ఫిర్యాదు చేయడం జరిగింది. హుటాహుటిన మరి గుండెపోటుతో చనిపోయిన తర్వాత ఈ అంబులెన్స్ ని పిలిపించి కుటుంబ సభ్యులు ఎవరు చేరుకోకుండానే ఆమెని వాళ్ళ స్వస్థలానికి పంపించే ఏర్పాట్లు చేశారా అన్న అనుమానాలు ఉన్నాయి. శిరీష అండ్ వినయ్ కుమార్ భార్యాభర్తల మధ్య మరి ఏవైనా విభేదాలు ఉన్నాయా ఏంటి అనేది కూడా ఇరువురు కుటుంబ సభ్యుల నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నారు. కుటుంబ సభ్యులైతే మా అమ్మాయిని కొట్టి చంపేశాడు అన్నటువంటిది చెప్తున్నారు. కానీ వీళ్ళిద్దరి మధ్య మరి ఏమైనా గొడవలు ఉన్నాయా, ఏం జరిగింది, ఎన్ని ఏళ్ల క్రితం వీళ్లకు వివాహమైంది అండ్ మలక్పేటలో ఉన్నటువంటి వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి కూడా పోలీసులు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. అంటే ఏమైనా మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా, గొడవలు ఏమైనా జరిగినట్టు మీకేమైనా వినిపించిందా? అండ్ అందరూ ఈ జమునా టవర్స్ అంటే ఈ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన ఇళ్ళు ఉంటాయి కాబట్టి డెఫినెట్లీ అంతో కొంతో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళ గురించి తెలుసుంటుంది. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నారు. అనుమానాస్పద మృతిగా పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. కానీ ఇట్లా హత్యలు చేయడం, ఆ తర్వాత ఏదో ఒకటి చెప్పి ఇట్లా గుండెపోటో లేకపోతే ఇంకేదో ఆత్మహత్య చేసుకున్నారో అని క్రియేట్ చేస్తూ చంపిన తర్వాత కూడా ఆత్మహత్యలాగా క్రియేట్ చేయడమో లేకపోతే న్యాచురల్ డెత్ లాగానో క్రియేట్ చేయడమో మరి ఎందుకు చేసినట్టు, భర్త ఎందుకు ఆ ప్రయత్నం చేశాడు అనే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. అటు వినయ్ కుమార్కి సంబంధించిన కుటుంబ సభ్యులను, అట్లాగే శిరీష ఇప్పుడు ఎవరైతే మృతురాలుందో శిరీషకు సంబంధించిన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి కూడా వీళ్ళిద్దరూ మరి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మరి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఏంటి అనేది చూడాల్సిందే. భార్యాభర్తల మధ్యనే ఏదైనా గొడవలున్నాయా లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.